దిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్య పరిస్థితిపై ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ చేస్తున్న ఆరోపణలను తిహాడ్ జైలు అధికారులు తీవ్రంగా ఖండించారు. జైలు పరిపాలనా విలువలను దెబ్బతీయడానికే ఆప్ నేతలు ఎటువంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేజ్రీవాల్ ఎనిమిది పాయింట్ ఐదు కిలోల బరువు తగ్గారని, ఆయన చక్కెర స్థాయిలు ఐదు సార్లు యాభై కంటే తక్కువకు పడిపోయాయని, జైల్లోనే ఆయనను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని ఇటీవల ఆప్ నేతలు ఆరోపించారు. ఈ ఆరోపణలపై స్పందించిన తిహాడ్ యంత్రాంగం కేజ్రీవాల్ కేవలం రెండు కిలోల బరువు మాత్రమే తగ్గారని, ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం కేజ్రీవాల్ ఎయిమ్స్ మెడికల్ బోర్డు పర్యవేక్షణలో ఉన్నారని వెల్లడించారు. ఏప్రిల్ ఒకటిన కేజ్రీవాల్ను తిహాడ్ జైలుకు తీసుకువచ్చినప్పుడు ఆయన బరువు అరవై ఐదు కిలోలని, ఎన్నికల నేపథ్యంలో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసే సమయానికి అరవై ఆరు కిలోలకు పెరిగారని పేర్కొన్నారు. అనంతరం అతడు జైల్లో లొంగిపోయిన సమయంలో కేజ్రీవాల్ బరువు అరవై మూడు పాయింట్ ఐదు కిలోలుగా ఉందన్నారు. ప్రస్తుతం ఆయన రెండు కిలోల తగ్గి అరవై ఒకటి పాయింట్ ఐదు కిలోల బరువు ఉన్నారని జైలు అధికారులు వెల్లడించారు. తక్కువ పరిమాణంలో ఆహారం తీసుకోవడం వల్లే కేజ్రీవాల్ బరువు తగ్గినట్లు వైద్యులు పేర్కొన్నారని అధికారులు తెలిపారు. ఎయిమ్స్ మెడికల్ బోర్డు సలహా మేరకే ఆహారం, చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు. కేజ్రీవాల్ ఆరోగ్యం విషయంలో ఆప్ నేతలు నిరాధార ఆరోపణలు చేస్తున్నారని జైలు అధికారులు మండిపడ్డారు.